రామకృష్ణలో విజయవంతమైన క్యాంపస్ డ్రైవ్. స్థానిక రామకృష్ణ డిగ్రీ అండ్ పీజీ కళాశాల మరియు మ్యూజిక్ మ్యాజిక్ బస్సు ఫౌండేషన్ సంయుక్తంగా కళాశాల ఆవరణలో నిర్వహించిన క్యాంపస్ డ్రైవ్ లో వివిధ కళాశాలకు చెందిన డిగ్రీ చివరి సంవత్సరం మరియు పూర్తి చేసిన విద్యార్థులు సుమారుగా నాలుగు వందల మంది పాల్గొన్నారు. ఈ క్యాంపస్ డ్రైవ్ లో ప్రముఖ సాఫ్ట్వేర్ సంస్థ టెక్ మహీంద్రాతో పాటు మరో ఎనిమిది బహుళజాతి సంస్థలు పాల్గొని అర్హులైన విద్యార్థులు ఎంపిక చేశారు. ప్రారంభోత్సవ కార్యక్రమంలో కళాశాల చైర్మన్ యాద రామకృష్ణ మాట్లాడుతూ విద్యార్థులకు విద్యతో పాటు ఉద్యోగాలు అందించడానికి ప్రతి సంవత్సరం తమ కళాశాల తరఫున ఇలాంటి క్యాంపస్ డ్రైవ్ల నిర్వహణ జరుగుతుందని, ఈ ప్రాంత విద్యార్థులు ఈ అవకాశాలను వినియోగించుకుని కార్పొరేట్ ఉద్యోగాలను సాధించాలని ఆకాంక్షించారు. ఎంపిక కాబడిన విద్యార్థులకు నియామక పత్రాలను అందించారు. కార్యక్రమంలో కళాశాల director Pallela Naresh, principal Kukkula Rajender, placement officer B Mallesh, magic bus ప్రతినిధులు పవిత్ర, శివ మరియు వివిధ కంపెనీల రిక్రూటర్స్ పాల్గొన్నారు.
Good morning, ma'am. I said good morning. And uh, company delegates, job aspirants, welcome. Welcome to this event. Congratulations to be a part of this event. twenty years. You know, many students are placed in different companies and they are leading their families and their life happily. And uh, you know, we are the first people to employ employability skills and employments by organizing this type of events. Uh, You know, uh, last uh, uh, last uh, two months back also we organized some companies placement drive, and uh, you know, twenty-five to thirty people they were placed in different companies. And uh, we are so lucky to have this event today here because totally eight companies are partic- participating, and you know, this is a right opportunity. As many companies participate, give your best, put your efforts, grab the opportunity. Now I would like to invite our uh, college principal sir K. Rajendra with your uh, efforts. Now I am inviting uh,
And specially our uh, collaboration with the Magic Bus Foundation represent.
uh, support them. Okay. Now I will start with uh, Adarsh Motors C R
మీరు అక్కడ డైరెక్ట్ హెచ్ఆర్స్తో ఇంటరాక్ట్ అయ్యి వాళ్ళ ప్రాసెస్ కూడా వివరిస్తారు, వినొచ్చు. Thank you.
companies. Better to decide yourself which company is suitable for you and uh, participate according to that. Okay.
Now,
Degree and P G college two thousand లో ఎస్టాబ్లిష్ అయింది. జగిత్యాలలో మొట్టమొదటి ప్రైవేట్ డిగ్రీ అండ్ పీజీ కళాశాల రామకృష్ణ డిగ్రీ కళాశాల. స్థాపించినటువంటి సంవత్సరం నుండే అకాడమిక్ పరంగా ఎన్నో అద్భుత విజయాలను అందిస్తూ విద్యార్థులకు విద్యతో పాటు నాణ్యమైనటువంటి విద్యతో పాటు ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా అనేక రకాలైనటువంటి ప్రోగ్రామ్స్ ను చేపడుతుంది. అందులో భాగంగానే ఎవ్రీ ఇయర్ దాదాపు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లోనే ఇది మూడవ క్యాంపస్ డ్రైవ్. ఓకేనా? సో కేవలం మా దగ్గర చదువుకున్న విద్యార్థులకే కాకుండా ఈ ప్రాంతంలోని అన్ని కళాశాల విద్యార్థులకు, అది చదువుతున్న విద్యార్థులకు కావచ్చు, ఆల్రెడీ కంప్లీట్ చేసిన విద్యార్థులకు కావచ్చు, సో ఉద్యోగ అవకాశం కల్పించే విధంగా వివిధ కంపెనీలను ఈ ప్రాంతానికి తీసుకొచ్చి ఇక్కడ విద్యార్థులకు కార్పొరేట్ ఉద్యోగాలు అందించడంలో రామకృష్ణ డిగ్రీ కళాశాల పాత్ర ఎంతో అమోఘమని చెప్పడంలో మేము గర్విస్తున్నాం. సో దీనికి ప్రధాన కారణము మా యొక్క కళాశాల చైర్మన్ రామకృష్ణ సార్ గారికి, వారికి ఈ సందర్భంగా మేమందరం కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈ యొక్క కంపెనీస్ వచ్చినటువంటి హెచ్ఆర్స్ అందరికీ కూడా కళాశాల పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
మా ప్రిన్సిపల్ సార్ చెప్పినట్టు Jagityal డిస్టిక్లోనే ఈ ప్రాంత విద్యార్థులకు డిగ్రీ చేయాలనేటువంటి ఆలోచనలో ఎటువంటి ఒడిదుడుకులు ఎదురు కాకుండా ఉండాలనే ఉద్దేశంతో ట్వంటీ ఫైవ్ ఇయర్స్ బ్యాక్ ఇక్కడ ఈ డిగ్రీ కాలేజీని ఏర్పాటు చేసి ఈ ప్రాంత పిల్లలకు బయటకు వెళితే ఎటువంటి నాణ్యమైనటువంటి విద్య అందుతో అదే విద్యను అందించాలనే ఉద్దేశంతో మా చైర్మన్ సార్ రెండు వేల సంవత్సరంలో ఈ రామకృష్ణ డిగ్రీ అండ్ పీజీ కళాశాలను ఏర్పాటు చేయడం జరిగింది. ఒక కళాశాలను ఏర్పాటు చేయడంతోనే మన పని అయిపోయినట్టు కాదు, అందులో చదువుతున్నటువంటి విద్యార్థులకు ఎప్పటికప్పుడు విద్యతో పాటు సర్వతోముఖాభివృద్ధిగా కావలసినటువంటి ప్రోగ్రామ్స్ అన్నింటినీ అందిస్తూ ఒక డిగ్రీ అయిపోయిన తర్వాత పిల్లవాడు అంటే తన జాబ్కి ఎదగాలంటే ఏ స్థాయిలో విద్యను అందించాలి, ఆ స్థాయిలో విద్యను అందిస్తూ ఎప్పటికప్పుడు మా కళాశాల పిల్లలతో పాటు ఈ ప్రాంత విద్యార్థులందరికీ కూడా ఈ ప్లేస్మెంట్ ప్రోగ్రామ్స్ ను ఏర్పాటు చేస్తూ ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మేము రెండు వేల ఇరవై రెండవ సంవత్సరంలో నాలుగు వేల మంది స్టూడెంట్స్ తో, అంటే దాదాపు నాలుగు డిస్టిక్ల నుంచి నాలుగు వేల మంది స్టూడెంట్స్ పిలిపించి అరవైకి పైగా కంపెనీలతో క్యాంపస్ డ్రైవ్ ఏర్పాటు చేయడం జరిగింది. అప్పుడు దాదాపు రెండు వేల చిల్లర మంది దాదాపుగా కంపెనీస్ కు సెలెక్ట్ కావడం జరిగింది. ఇట్లా ప్రతి సంవత్సరం మేము మా వంతుగా ఈ ప్రాంతంలో ఉన్నటువంటి డిగ్రీ పూర్తి చేసుకున్నటువంటి విద్యార్థులకు అనేక ప్లేస్మెంట్ కార్యక్రమాలను ఏర్పాటు చేస్తున్నాం. ఈ సందర్భంగా వచ్చిన వాళ్ళందరూ కూడా మీ యొక్క ఎఫర్ట్స్ చూసి మీరు కూడా సెలెక్ట్ కావాలని కోరుతూ అందరికీ all the best. Thank you.
Present మనకి ఓపెనింగ్స్ వచ్చేసి Jagityal, మెట్పల్లి అండ్ కరీంనగర్లో ఉంది.
And we require we have requirement for any graduates for both male and female. And job roles వచ్చేసి సర్వీస్ అడ్వైజర్గా ఉన్నాయి, customer care executive and data data processor, electronic data processor E D P call. And basic salary starting starts from twelve thousand for a fresher and depends on your performance incentives వస్తాయి. If you have any experience, salary ranges from fifteen thousand and above. And మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నా పర్సనల్గా అడగండి, నేను క్లియర్ చేస్తాను.
Executive, two way car facility, two point five lakhs per annum. Banking సెక్టర్లో ఉంటుంది. ఏమైనా డౌట్ ఉంటే అడగండి, పర్సనల్గా క్లియర్ చేస్తాను. Thank you sir.
Process, that is customer support. Customer support is nothing but you have to resolve the queries of the customers. It will be an inbound or outbound. Okay, so it will be a rotational night shift. You have to flexible for two four seven. Okay, and the package, it's like three point five in hand, you will get around twenty K plus incentives, you'll get two-way cash facility. Okay, I hope you all, all you guys are uh, relocating to Hyderabad, right? Sure? Thank you.
Uh, Badurpally. So we do hiring for international customer support inbound calls. So here we are hiring, I mean, we are providing uh, three L P A and two A cab facilities, and uh, requesting everyone like uh, with good note, like all the best all.
Next next అదేవిధంగా సాయి తేజ గారు, Adarsh Mitra ma'am, Magic Bus Foundation H O D గారిని.
Degree BCom General under Satavarana University in the year twenty twenty-three with a sixty point six point sixty details. Apart my parents, I have an elder brother. My father, my father is a farmer. My mother is a homemaker, and my brother is a taking care.
Where do you stay? Karimnagar. So are you looking to relocate to Hyderabad?
Yes, sir.
So how many languages you can speak?
Telugu, English.
You know Hindi?
Hindi, not Telugu.
Speak, uh, choose a random topic and speak for one minute in Hindi.
I recently visit our old school, our nursery school.
Speak in English.
I speak. I, I visit the.
Okay. Thank you.
Bachelor of Science in Raikal. I completed my schooling and intermediate in Raikal.